Hi, hello, welcome to QubeTV. నేను మీ యాంకర్ ఫాతిమా. ప్రముఖ ఫేమస్ ఆయుర్వేదిక్ వైద్య నిపుణులు ఆయనే మన సురేందర్ నాయుడు గారు మనతో పాటు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే అమ్మా.
ఎలా ఉన్నారు సార్?
బాగున్నానమ్మా, మీరు ఎలా ఉన్నారు తల్లి?
బాగున్నాను సార్. సార్, ఈ మధ్య మన ప్రేక్షకుల దగ్గర కొంతమంది ఫేస్ చేస్తున్న ప్రాబ్లమ్స్ ఏంటంటే పులిపిర్లు అని వస్తున్నాయి. అది మొహాన ఎక్కడ పడితే అక్కడ వస్తున్నాయి, పుట్టుమచ్చలాగా ఎక్కువైపోతున్నాయి.
అవునమ్మా.
మెడ మీద, చేతుల మీద, నడువుల మీద ఎక్కడ పడితే అక్కడ ఉంటున్నాయి ఎక్కువ. చాలా మంది గోర్లతో లాగేస్తున్నారు. సున్నం అని చెప్పి సున్నంతో తీస్తారు కానీ ప్రయోజనం లేదని అంటున్నారు.
ఓకే
అసలు ఏంటి, ఎందుకు వస్తుంది ఇలాంటి ప్రాబ్లమ్స్ అన్నది?
అమ్మా, ఇది ఒక వైరస్ అమ్మా.
వైరస్.
అవును. ఈ వైరస్ వల్ల ఎక్కడవుతే ఎక్కడ పులిపిర్లు వస్తాయి. కొంతమందికి ఏళ్ళంతా కూడా ఉంటాయి, అవి కాయ పులిపిర్లు అంటారు. తోలు పులుపులు అంటే మెత్త మెత్తగా దారాల్లాగా ఏలాడేటువంటి సోలార్ దగ్గర కానీ, ఆ తర్వాత కండ్ల దగ్గర, కొంతమంది కండ్రెప్పల దగ్గర, కొంతమంది ముఖం పైన కూడా ఉంటాయన్నమాట. ఇది ఎక్కడవుతే అది ఈ జాగా ఆ జాగా అనేది ఉండదు, అన్ని దిక్కులు కూడా ఈ పులిపిర్లు అనేవి ఏర్పడతాయి.
ఓకే.
కాయ పులిపిర్లు అయితే ఏళ్ళ పైన కానీ, పాదాల పైన కానీ, అదేవిధంగా ఒళ్ళంతా కూడా ఏర్పడతాయి. దీంట్లో నల్ల పులిపిర్లు కూడా ఉన్నాయమ్మా. ఈ విధంగా మూడు రకాల పులిపిర్లు. ఏ పులిపిరికైనా దేనితోనే చెక్కు పెట్టచ్చు, అద్భుతంగా ఉంటుంది.
ఎలా సార్?
అవునమ్మా, ఇది మన ప్రకృతి తల్లి కొండల్లో నక్క పింటి గడ్డ అని.
నక్క పింటి గడ్డ పేరు భలే వెరైటీగా ఉంది సార్.
అవునమ్మా, ఇది అలాంటి అద్భుతమైన మూలికే కదా తల్లి.
ఓకే.
అయితే ఇది మన తెలుగులో పిలిచే పేరు ఏంటంటే నక్క పింటిగడ్డ అని దీని పేరు. అయితే దీనికి మనకు చాలా ప్రాముఖ్యత ఉందమ్మా పులిపిర్లకి. ఈ గడ్డ ఎలా ఉందో ఇట్ట గడ్డలు ఉండేటివన్నీ కూడా తగ్గించేస్తాయి. దీనికి ఆ ప్రత్యేకత ఉంది.
ఆహా.
ఎంత పెద్ద పులిపిరైనా తెగి రాలిపోవాల్సిందే. అంత అద్భుతమైనటువంటి ఈ మూలికతో ఏం చేయాలా అనేది ఎత్తుకుంటూ మీరు ఏదైనా ఒక ప్లేట్ కానీ, లేదు ఏదో మట్టి మూకిడి కానీ తీసుకోవాలమ్మా. ఈ విధంగా ఉన్న మట్టి మూకిడి తీసుకొని దీంట్లోకి దీన్ని చిన్న చిన్న ముక్కలుగా ఇక్కడ చూడండి సైడ్లో ఈ విధంగా పెరుక్కుంటూ వస్తుంది.
ఓకే.
ఈ విధంగా గడ్డిలాగానే ఉంటుందమ్మా.
గడ్డి గడ్డిలా ఉంది చూస్తుంటే.
ఇది చాలా గట్టిగా కూడా ఉంది చూడండి. దీన్ని చిన్నగా కత్తితో మేమైతే ఇట్లా పీసులు పీసులుగా చేసుకుంటాం. ఈ విధంగా పీసులు పీసులుగా చేసుకొని ఇక్కడ ముద్ద కర్పూరం అమ్మ, ఇది ఆరతి కర్పూరం ఉంది కదా, దీంతో వెలిగించి దీన్ని భస్మం మారుస్తాం.
అవునండి. అవునండి. ఆహా.
కాలిపోయి పూర్తిగా భస్మంగా చేసుకుంటాం. ఇక్కడ చూడండి అమ్మా, ఇవి మీకు ఏం కనిపిస్తున్నాయి?
గవ్వల్లాగా ఉన్నాయి చూడ్డానికి.
గవలేమ్మా, ఇసుకలో ఉన్నట్టే కదా మన ఏటి కాలువల్లో ముందు ఇసుక దాంట్లో చిన్న చిన్న గవలు ఇక్కడ ఈ విధంగా ఉంటాయి గవలు.
ఈ గవ్వలను తెచ్చుకొని బట్టి పెట్టి కాలిస్తే ఈ విధంగా తెల్లగా సున్నంలాగా పొడిలాగా అవుతుంది.
ఇప్పుడు అది గవ్వల పొడి.
అవునమ్మా, గవ్వలను కాల్చినటువంటి గవ్వలు.
ఓకే.
దీన్ని ఏం చేయాలా అంటే ప్రధానంగా ఈ రెండు, ఈ కాల్చినటువంటి ఈ బూడిదను దీన్ని రెండు వేసి మెత్తగా నూరాల. నూరి మనకు కొండల్లో అడవుల్లో జముడు అని ఉంటుందమ్మా.
జముడు.
జముడు దాన్ని ఊరికే టచ్ చేస్తే పాలు గారుతాయి, బొట్లు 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 బొట్టుగా చాలా వరకు పాలు గారుతాయి. చాలా జాగ్రత్తగా ఉండాలి వాటితో, ఎందుకంటే కండల్లో పడితే కండ్లు వెళ్ళిపోతాయి.
అమ్మో!
ఎక్కడన్నా తల మీద, తలలో ఎంటికల మీద పడంటే ఎంటికలు పోతాయి, రావు మళ్ళీ, అంతే, వాళ్ళకు ఇంకా జీవితం అంతే.
ఇంకా మళ్ళీ తిరిగి రావా ఎంట్రుకలు?
కాబట్టి జాగ్రత్తగా తీసుకొని వచ్చి వాటిని దీంట్లో వేసి కలవరాలు వేసి బాగా నూరాల. దాదాపు 3 రోజులు పాటు నూరాలమ్మా. ఫస్ట్ రోజు ఒక జామ్ అంటే 3 గంటల సేపు. ఆ విధంగా క్రమం తప్పకుండా 3 రోజులు కానీ బాగా నూరినారంటే అద్భుతమైనటువంటి మందు తయారవుతుందమ్మా.
ఓకే.
దానికి కొంచెం ఈ దీంట్లో ఉన్నటువంటి ఆ పాలు యొక్క తత్వం పోవాలంటే మనకు ఈ లోటాస్ ఉంది కదమ్మా, దాని గడ్డమ్మ ఇది, దాని గడ్డ లోటాస్లో కింద అడుగు భాగంలో గడ్డ వస్తుందన్నమాట.
ఆ! అవును. తామర పువ్వు. దాన్ని? ఆహా!
ఈ గడ్డను తీసుకొని వచ్చి ఈ గడ్డలో ఉన్నటువంటి రసాన్ని పిండి మళ్ళీ ఒక్కసారి నూరుకోవాలి. నూరుకొని ఆ తర్వాత ఒక పుల్ల తీసుకోవాలమ్మా. ఫస్ట్ ఇదే తయారైన సిద్ధంగా ఉన్నటువంటి మెడిసిన్ ఇది. ఈ మెడిసిన్ మనం ఏం చేయాలా అనేది చెప్తాను. సన్న పుల్ల తీసుకొని ఎక్కడైతే పులిపిరి ఉందో ఆ భాగంలో ఈ పులిపిరి మీద కానీ అప్లై చేశారంటే ఈ 3 రకాల పులిపిర్లు ఆటోమేటిక్గా రాలిపోతాయి. నువ్వు 100 మాటలు పెట్టాల్సిన పనిలో ఒకేసారి.
ఇప్పుడది కొంచెం ఆ చుక్క పెట్టుకుంటారు. ఫర్ ఎగ్జాంపుల్ చేతి మీద వస్తుంది. మీరు చెప్పినటువంటి ఆ క్రీమ్ తీసుకొని అప్లై చేస్తాము. చుక్క.
చేతి మీద ఎందుకు చేస్తారమ్మా?
ఆహా! ఇగో పులిపేర ఉన్న దాని మీదే.
పులిపిరి మీద.
ఇప్పుడు చేతి మీద పులిపీర ఉంది. దాని మీద తీసుకొని ఒక చుక్క అప్లై చేస్తాను. చేసినప్పుడు అది మంట అలా ఏమైనా ఉంటుందా?
అలా ఉండదమ్మా. ఒక చీమ కరిస్తే ఎలా ఉంటుందో అలా పట్టుకున్నట్టు ఉంటుంది ఒకలాగా, అంతేగాని ఎక్కువ మంటలు అలా ఉండవు.
హుహు. హుహు.
అయితే వెంటనే రాలవు, కానీ కొంతమందికి 3 రోజులు, కొంతమందికి 5-6 రోజులు, వారం రోజులు, సైజును బట్టి వాళ్ళకున్న దేహ ప్రకృతిని బట్టి ఆటి శరీరం అయితే కొంచెం లేట్ అవుతుంది.
హుహు. హుహు.
కానీ 100%, 100కి 100% ఛాలెంజ్ చేసి చెప్పచ్చు.
హ్మ్. హ్మ్.
100కి దీంట్లో ఒక పులిపిర్లే కాదమ్మా, కాళ్ళలో ఉన్నటువంటి ఆనెలకు కూడా చెక్కు పెట్టేయచ్చు.
ఏంటండి?
కాళ్ళు ఆనెలు ఉంటాయి కదమ్మా, ఆనికాయలు అంటే అడుగు పెట్టి అడుగు వేయలేరు, చాలా విపరీతమైన నొప్పి ఉంటుంది వాళ్ళకు, అసలు సూదితో కూర్చున్నట్టుంటుంది, ఏమన్నా బయట పోవాలి కుంటుకొని నడుస్తూ ఉంటారు.
హ్మ్. ఆ! ఆ! హ్మ్. అవునండి. హ్మ్.
దాన్ని ఆనెలోనే ఉంటాయి, వాళ్ళు బ్లేడ్ ఎత్తుకుని కోసుకుంటూ ఉంటారు అప్పుడప్పుడు.
ఆ! అవునండి.
అటువంటి వాళ్ళకు ఈ మందు కానీ దాని మీద పెట్టారంటే ఆటోమేటిక్గా ఆనెలు కూడా మాయం. అంటే ఒక రకం పులిపిరి కాదు, 3 రకాల పులిపేర్లు, ఒక ఆనెలకు కూడా పనిచేస్తుంది. 2 in 1 1గా అన్ని విధాలుగా పనిచేసేది ఈ మందు. అయితే మీకు ఏదైనా సమస్య ఉంటే ఫోన్ ఎత్తలేదా అని చింతపడాల్సిన పని లేదమ్మా.
ఓకే.
నేను Bangalore లో ఉంటాను, ఇట్టుమడుగు అనే ఏరియాలో ఉంటా. వాళ్ళు ఎవరైనా రావాలనుకున్న వాళ్ళు వాట్సాప్ ద్వారా కానీ లొకేషన్ ప్లీజ్, అడ్రస్ ప్లీజ్ అని పెట్టారంటే నేను అడ్రస్ షేర్ చేస్తాను.
ఓకే.
నేను ఫోన్ తీయలేదని అస్తమానం ఫోన్ చేసుకుంటూ కొంతమంది టైం వేస్ట్ చేస్తుంటారు. మాకు టైం వేస్ట్ అవుతుంది, వాళ్ళకు టైం వేస్ట్ అవుతుంది. పులిపిర్లు ఉన్నాయి, ఒక ప్లోటో తీసేసి, లేదా ఆనెలు ఉన్నాయి, ఇన్ని ఆనెలు ఉన్నాయండి, దాని కాస్ట్ ఏంటి అని పెట్టారంటే కంపల్సరీగా దానికి పంపిస్తాం.
మీరు కొరియర్ ద్వారా పంపించేస్తారు మందులు.
ఒకవేళంటే దూరాభారం మేము రాలేమంటే 99% రావడానికి ప్రయత్నించండి. రాలేని పక్షం కావాలంటే పొందొచ్చు. ఎందుకంటే మీకు వస్తే ఇక్కడ చూడొచ్చు, మీకు ఒక ఇదనే ఉంటుంది, డైరెక్ట్ చేతికే ఇస్తాం, ఎత్తుకొని పోయే అవకాశం కూడా ఉంటుంది. పర్వాలేదండి మేము రాలేము, అవకాశాన్ని బట్టి మీరు పంపించండి అంటే అందరూ రాలేరు కదమ్మా. అటువంటి వాళ్ళకి మాత్రం పంపించడానికి ప్రయత్నిస్తాం తల్లి, ఖచ్చితంగా పంపిస్తామమ్మా.
Okay. Thank you so much sir. మా వ్యూవర్స్ అందరికీ మాకు తెలియని పులిపుర్లు ఎలా పోవాలన్న దానికి చాలా చక్కటి పరిష్కారం అయితే మీరు చెప్పారు. మంచి ఔషధాన్ని అయితే చేశారు తయారు. Thank you so much sir. So చూసారు కదా వ్యూవర్స్, సో ఇలా పులిపుర్లతో సమస్యతో ఎవరైతే బాధపడుతున్నారో వాళ్ళకి చాలా చక్కటి ఔషధం అయితే మనకి సురేంద్ర నాయుడు గారు చేసి పెట్టారు. సో ఎవరికైతే ఈ ఔషధం కావాలో లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాము, వాట్సాప్ నెంబర్కి సంప్రదించండి, మీకు కొరియర్ ద్వారా పంపిస్తారు. And let keep watching Cube TV.